పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు గుర్రాల కోసం అన్వేషణ మొదలుపెట్టింది తెలంగాణ కాంగ్రెస్. ఆశావహుల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తోంది టీపీసీసీ. ఈ రోజు నుంచి ఫిబ్రవరి మూడు వరకు దరఖాస్తుల్ని స్వీకరించనుంది. అప్లికేషన్ల కోసం గాంధీ భవన్లో స్పెషల్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో దరఖాస్తు ఫామ్లను విడుదల చేసింది Telangana Congress party. S C, S T, దివ్యాంగులకైతే ఇరవై ఐదు వేల రూపాయల ఫీజు, ఇతరులకైతే యాభై వేల రూపాయల ఫీజుగా నిర్ణయించింది. అయితే దరఖాస్తుదారులకు పలు కండిషన్లు పెట్టింది. పదిహేడు డిక్లరేషన్లు మొత్తం సమర్పించాలని ఆశావహులకు షరతులు విధించింది. ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసుకునే ఆశావహులకు పదిహేడు కండిషన్లు పెట్టింది టీ కాంగ్రెస్. ప్రాథమిక వివరాలతో పాటు పార్టీలో ఎప్పుడు చేరారు, కాంగ్రెస్ పార్టీ విడిచిపెడితే గనక మళ్ళీ ఎప్పుడు చేరారు, గత రెండేళ్లుగా ఏమేం కార్యక్రమాలు చేపట్టారు, మీ రాజకీయ నేపథ్యం ఏంటి, గతంలో ఏమేం పదవులు చేపట్టారు, ప్రస్తుతం ఏ పదవిలో ఉన్నారు, మీ కులం ఏంటి, ఇలా అనేక కాలమ్స్తో అప్లికేషన్ రిలీజ్ చేసింది తెలంగాణ కాంగ్రెస్. అయితే ఈ అప్లికేషన్స్లో విచిత్రమైన డిక్లరేషన్స్ అడిగింది టీపీసీసీ.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
కట్నం తీసుకోను, ఇవ్వను, హింసకు పాల్పడను, స్త్రీలను గౌరవిస్తాను, పార్టీ ఆదేశాలను ప్రోటోకాల్ను పాటిస్తాను, కుల మత భావాల్ని ప్రోత్సహించే సంస్థల సమావేశాలకు వెళ్ళను, ప్రతి ఏటా ఆస్తులు అప్పుల వివరాలు సమర్పిస్తాను, ఎలాంటి క్రిమినల్ చర్యలకు పాల్పడను, టికెట్ ఇవ్వకపోతే రెబల్గా పోటీ చేయను అంటూ డిక్లరేషన్ ఇవ్వాలని కోరుతోంది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ.